అందరికీ నమస్కారం. ఇంట్లో ఉండే బియ్యంతోనే సాంబార్లోకైనా పప్పులోకైనా రుచిగా ఉండే vadiyalu చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక్క రోజులోనే రెడీ అయిపోయి ఈ వడియాలకు కావాల్సిందల్లా బియ్యము, పచ్చిమిర్చి, కొద్దిగా అల్లము, కొంచెం ఉప్పు, అంతేనండి. రెండు నుండి మూడు కప్పులు బియ్యాన్ని తీసుకుని రెండు మూడు సార్లు కడిగి ఇలా ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి. కొంతమంది బియ్యాన్ని నానబెట్టి ఆరబోస్తూ ఉంటారండి, అలా అవసరం లేదు, అది కొంచెం టైం టేకెన్ ప్రాసెస్. సో మనం రైస్ వండుకునేటప్పుడు ఎలా కడుక్కుంటామో ఒకటి రెండు సార్లు కడుక్కుని ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా రైస్ అంతా కూడా పూర్తిగా డ్రై అయిపోవాలండి, అప్పుడైతేనే మనకి మిక్సీ పట్టుకోవడానికి చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఈ బియ్యాన్ని మిక్సీలో వేసుకుని రవ్వ పట్టుకోవాలి. మిక్సీలో వేసి ఒకటి రెండు సార్లు పెట్టామనుకోండి, చూడండి ఇలా రవ్వలా వస్తుంది. రవ్వలో వచ్చిన తర్వాత దీన్ని పిండి జల్లెడ ఉంటుంది, పిండి జల్లెడలో మనం జల్లించుకోవాలి. ఈ పిండి జల్లెడలో జల్లించుకున్నప్పుడు పిండి ఉండేది కింద దిగిపోతుంది, పైన రవ్వ మిగిలిపోతుంది.
కొంచెం లావు ఉందిరా.
సో ఆ రవ్వని మీకు ఇంకా ఎక్కువ లావుగా అనిపిస్తే ఇంకొకసారి మిక్సీలో వేసుకుని మళ్ళీ పట్టుకోవచ్చు. మళ్ళీ ఇంకొకసారి రెండుసార్లు మిక్సీలో వేసారనుకోండి, ఇంకొంచెం సన్న రవ్వగా అవుతుంది. సో దాన్ని మళ్ళీ ఈ పిండి జల్లెడలో వేసి జల్లిస్తే పిండి అంతా కిందకి దిగిపోతుంది, మనకు కావాల్సిన రవ్వ పైన ఉండిపోతుంది. ఇప్పుడు ఈ రవ్వతోనే మనం వడియాలు వేసుకోవాలి. కొంతమంది పిండితో కూడా వేసుకుంటారు, కానీ నేను రవ్వతో ఎలా వేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. సో ఇప్పుడు కొలత ఇంపార్టెంట్ అండి మనకి. ఇప్పుడు ఆ రవ్వ మనం కొలుచుకుంటే ఎన్ని కప్పులు వస్తే అన్ని కప్పులను బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో కప్పుకి ఆరు నుంచి ఏడు కప్పులు వాటర్ పడుతుంది.
దాన్ని కూడా తీసుకోవాలా చూసుకో.
సో నాకు రెండు కప్పులు వచ్చింది. ఆ రెండు కప్పుల దానికి నేను ఫోర్టీన్ గ్లాసెస్ వాటర్ పెట్టుకున్నాను. సో ఈ వాటర్ని మనం ఎసరు కోసం ఎలా హీట్ చేసుకుంటాం అలా హీట్ చేసుకోవాలి. వాటర్ మరిగేలోపు నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని మిక్సీలో కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. పూర్తిగా మెత్తగా పేస్ట్ ఏం పట్టక్కర్లేదండి, కచ్చాపచ్చాగా మనం రోట్లో దంచుకున్నట్టుగా పట్టుకోవచ్చు. లైట్ ఇలాగ సరిపోతుంది. ఓకే, ఇప్పుడు నీళ్ళు మరిగినాయో లేదో చూసుకుందాం. సరిపోతుందండి, ఇలా పొంగొస్తుంది కదా. ఇప్పుడు ఆ రవ్వని ఇందులో యాడ్ చేసుకోవాలి. సో గరిటతో తిప్పుకుంటూ మెల్లగా రవ్వనంతా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒకటే దగ్గర పడితే ఉండలు ఉండలుగా అవుతుందండి, అలా కాకుండా తిప్పుకుంటూ గరిటతో రవ్వను యాడ్ చేసుకుంటూ ఉండాలి. పొయ్యి కంటిన్యూస్గా హై ఫ్లేమ్లోనే పెట్టుకోవచ్చు.
కొంచెం రవ్వ ఉడికొచ్చిన తర్వాత దీనికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి మనం. కొద్దిగా గల్లుప్పు రుచికి సరిపడా వేసుకుంటే, రవ్వ యాడ్ చేసిన తర్వాత పది నుంచి పన్నెండు నిమిషాల్లో లేదంటే ఒక పదిహేను నిమిషాల్లో ఇలా చిక్కబడుతుంది.
కానీ
చూసారా, రవ్వ ఉడికి చక్కగా చిక్కబడింది. సో ఈ టైంలో మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా అందులో యాడ్ చేసుకుని తిప్పుకోవాలి. ఇప్పుడు రవ్వ కరెక్ట్గా చిక్కబడిందండి, ఇంతకంటే ఎక్కువ చిక్కబడకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా వేడి మీద ఉన్నప్పుడే ఏదైనా ఒక పల్సటి శారీ కానీ లేదంటే దీనికంటే కూడా పాలిథిన్ కవర్ మీద అయితే చాలా తొందరగా ఎండిపోతాయండి. సో ఆ శారీ మీద చిన్న గరిటెతో కానీ స్పూన్తో కానీ మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్నగా పెట్టుకుంటూ వెళ్ళాలి. మంచి ఎండ ఉంటే ఆఫ్టర్నూన్ కల్లా ఇలా ఎండిపోతాయండి. ఒక్కసారి మీరు చెక్ చేసుకుని తీస్తే ఊడిపోయేలా ఉన్నప్పుడు ఇంకో సైడ్కి తిప్పుకుంటే సాయంత్రానికల్లా పెళపళ్ళాడుతూ ఎండిపోతాయి. చూసారా,
మీ తాత మీ ఇంటికి ఎందుకు రానివ్వడరా మీ మేనత్త?
అంతేనండి, వన్ డేనే ఆఫ్టర్నూన్ కల్లా సగం ఎండిపోతాయి, ఈవినింగ్ కల్లా పూర్తిగా ఎండిపోతాయి.
డబ్బులన్నీ
ఒకవేళ మీకు కొంచెం పచ్చిగా ఏమన్నా అనిపిస్తే నెక్స్ట్ డే కూడా ఆఫ్టర్నూన్ వరకు లేకపోతే ఇంకొక రోజు ఎండబెట్టుకోండి, ఇంకా పెళపెళ్ళాడుతూ ఉంటాయి. చాలు, మోర్ దెన్ ఎనఫ్. ఇప్పుడు నీట్గా డబ్బాలోకి వేసేసుకున్నాం అనుకోండి. చూసారా ఎలా మోగుతున్నాయో, అలా గలగలలాడాలి. మన కూర మిరపకాయలైనా వడియాలైనా ఇలా గలగలలాడితే పూర్తిగా ఎండినట్టు. సో ఆయిల్ ఎక్కువ పీల్చవు, క్రంచీ క్రంచీగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అంతేనండి, హాఫ్ అన్ అవర్లో ప్రాసెస్ అయిపోద్ది, వన్ డేలో ఎండిపోతాయి. చూసారా, మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్నగా చేసుకుంటే ఆయిల్ కూడా తక్కువ పడుతుంది, మంచిగా ఎగి చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో రెడీగా ఉంచుకుంటే పప్పులోకి సాంబార్లోకి చాలా రుచిగా ఉంటాయండి.
జాగ్రత్త.
చూసారా, విరుగుతుంటే కూడా ఎంత క్రంచీగా ఉన్నాయో. మరి ఇలాంటి వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.